నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీలో అంతర్గత పోరు నడుస్తోందా అంటే ఖచ్చితంగా అవునని అనిపిస్తోంది. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడు అట్లాగే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ పెరుగుతోంది అనే వాదన ప్రధానంగా తెర మీదకి వస్తోంది. కీలక నేతలతో పాటుగా ఎమ్మెల్యేలను కూడా పార్టీ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసేందుకు కిషన్ రెడ్డి కొంత అనాసక్తి చూపిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. అంటే తెలంగాణ బీజేపీలో ఇంటర్నల్ వార్ కొనసాగుతున్నట్లు ఖచ్చితంగా తెలుస్తోంది. రాష్ట్ర నాయకత్వానికి ఎమ్మెల్యేలకు మధ్య దూరం పెరిగిపోతున్న చర్చ ప్రధానంగా జరుగుతోంది. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఎమ్మెల్యేలకు ఆహ్వానం ఇవ్వకపోవడం, అసెంబ్లీ సమావేశాల్లో ఎలా వ్యవహరించాలన్న దానికి కూడా కిషన్ రెడ్డి దిశానిర్దేశం చేయకపోవడంతో ఖచ్చితంగా ఈ ప్రచారానికి బలం చేకూరుస్తున్నట్లుగా అవుతోంది. అయితే మరోవైపు తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం బీజేపీలో ఉన్నటువంటి ఇంటర్నల్ వార్ సీరియస్గానే హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు విపక్షాలు ముందుగానే సమావేశమై ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తాయి. ఏ ఏ అంశాలపైన మాట్లాడాలో ఎమ్మెల్యేలకు సూచనలు చేసి పూర్తి సబ్జెక్ట్ను కూడా అందిస్తాయి, పెద్ద ఎత్తున లీడ్స్ ఇస్తూ ఉంటాయి. కానీ బీజేపీలో మాత్రం ఎమ్మెల్యేలకు రాష్ట్ర నాయకత్వం దిశానిర్దేశం చేయలేదనే ఆరోపణలే ప్రధానంగా ఇవాళ వినిపిస్తున్నాయి. అంటే రాష్ట్ర బీజేపీలో ఇంటర్నల్ వార్ జరుగుతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. రాష్ట్ర నాయకత్వం ఎమ్మెల్యేలకు ఏమాత్రం పొసగడం లేదనే సమాచారం స్పష్టంగా అందుతోంది. ఏ కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యేలను ఇన్వాల్వ్ చేయడం లేదనే చర్చ ప్రధానంగా జరుగుతోంది. కనీసం బీజేఎల్పీ నేతను సైతం రాష్ట్ర నాయకత్వం పెద్దగా పట్టించుకోవడం లేదనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. అంటే తెలంగాణలో బీజేపీ నుంచి మొత్తం 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. గెలిచినటువంటి వారిలో 6 ఎమ్మెల్యేలు చట్టసభలోకి కొత్తగా అడుగుపెట్టినటువంటి వాళ్ళే. ఇక ఏలేటి మహేశ్వర్ రెడ్డి, రాజాసింగ్ మాత్రమే, ఈ ఇద్దరు మాత్రమే కొంత సీనియర్లుగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. అయితే అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పార్టీ నుంచి ఏ ఏ అంశాలు ప్రస్తావించాలి, ఏ ఏ హామీలపై రాష్ట్ర సర్కార్ని ఇరుకున పెట్టాలనే అంశాలపై సబ్జెక్ట్ అందించే సహకారం కూడా ఇవ్వలేదనే విమర్శలు ప్రధానంగా వస్తున్నాయి. దీంతో పలువురు ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తి, ఆందోళన చెందుతున్నట్లుగా కొంత ప్రచారం జరుగుతోంది. అంటే తెలంగాణ బీజేపీ పరిస్థితి ఇతర పార్టీలకు కొంత భిన్నంగా తయారైంది. అసెంబ్లీ సమావేశాలు అనగానే ఇతర పార్టీల్లో పలు అంశాలపై సబ్జెక్ట్ అందించడంతో పాటుగా ఎలా వ్యవహరించాలి, ఏ ఏ అంశాలను సభలో లేవనెత్తాలన్న విషయాలపైన కొంత బ్రీఫింగ్ ఇస్తూ ఉంటారు. కానీ కాషాయ పార్టీలో మాత్రం ఆ పరిస్థితి లేకుండా పోయింది. కొంత పూర్తి స్థాయిలో స్టేట్ బాడీ దిశానిర్దేశం చేయలేకపోయిందనే ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సభలో మాట్లాడేందుకు పార్టీ కొంత రాష్ట్ర నాయకత్వమే సబ్జెక్ట్ ప్రిపేర్ చేసి ఇవ్వగా బీజేపీలో మాత్రం అటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇక తెలంగాణ కాషాయ పార్టీలో అధికార ప్రతినిధులు జాబితా చెప్పుకోవడానికి చాలా పెద్దగానే ఉన్నా రాష్ట్ర నాయకులు కనీసం సబ్జెక్ట్ ప్రిపేర్ చేసి ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో కమలం పార్టీ నేతలు ఎవరికి వారే అన్నట్లుగానే పూర్తి స్థాయిలో ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ పాగా వేయాలనుకుంటున్నటువంటి లక్ష్యం ఉన్నటువంటి నేపథ్యంలో ఇటువంటి పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయని ఒక ఆందోళన క్యాడర్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కూడా కాషాయ పార్టీ నేతలు కొంత ఓన్ చేసుకోలేకపోతున్నారనే విమర్శలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇటీవల బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కూడా కేంద్ర మంత్రి అట్లాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి రైతు రుణమాఫీ హెల్ప్ లైన్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎమ్మెల్యేలు కనీసం సమాచారం కూడా ఇవ్వకుండా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం నిర్వహించారని ఒక ఆరోపణ ఉంది. ప్రశ్నిస్తున్నటువంటి తెలంగాణ రైతులు అంటూ కూడా విడుదల చేసినటువంటి పోస్టర్లో పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, అట్లాగే స్టేట్ చీఫ్ కిషన్ రెడ్డి ఫోటో తప్ప మిగతా ఎవరి ఫోటోలు కూడా అందులో ముద్రించలేదు. దీంతో బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి పదవి పార్టీలో చాలా కీలకమైనటువంటి పదవి. బీజేఎల్పీ నేతగా మహేశ్వర్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇక బీజేఎల్పీని రాష్ట్ర నాయకత్వం పట్టించుకోవడం లేదనేది కూడా పార్టీ ఎమ్మెల్యేల ఆవేదన కనిపిస్తోంది. సో ఇప్పుడు బీజేఎల్పీని రాష్ట్ర నాయకత్వం పట్టించుకోవడం లేదనేది కూడా ఇవాళ పార్టీ ఎమ్మెల్యేలే కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ టీబీజేపీలో ప్రస్తుతం ఇట్లాంటి పరిస్థితి ఏర్పడినటువంటి నేపథ్యం. మరి ఈ అంతర్గత వివాదాలని పార్టీ జాతీయ నాయకత్వం అయినా పట్టించుకుంటుందా? ఎట్లా పులి స్టాప్ పెడుతుంది? మరి ఈ కోఆర్డినేషన్ గ్యాప్స్ ఏ విధంగా ఫిల్ చేసి కొంత ముందుకు తీసుకెళ్తుంది? ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో అమిత్ షానే స్వయంగా ఫోకస్ చేశారు. మొన్నటికి మొన్న ఎంపీ ఎలక్షన్స్లో నడ్డా వచ్చారు, అమిత్ షా వచ్చారు. మరోవైపు కొత్తగా అధ్యక్ష పదవిని కూడా ఎవరికి ఇవ్వాలనే ఒక మీమాంసలు ఇప్పటికి కూడా అధిష్టానం తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా బీజేపీలో పాత కొత్త ఒక అరమరిక ఖచ్చితంగా కనిపిస్తోంది, కొంత విభేదాలు ఉన్నాయి. మరోవైపు గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి పార్టీ నాయకత్వానికి కూడా కొంత గ్యాప్స్ ఉండటం, ఇవన్నీ కూడా కొంత పెద్ద సవాల్గా మారినటువంటి పరిస్థితి స్పష్టంగా బీజేపీలో కనిపిస్తుంది. మరి వీటిని ఏ విధంగా సెటరైట్ చేసి మరి ముందుకు వెళ్తుంది? ఎందుకంటే బీజేపీ గోల్ ఖచ్చితంగా తెలంగాణలో కాషాయ జెండా ఎగురవేయాలని. ఇట్లాంటి ఇన్ని కోఆర్డినేషన్ గ్యాప్స్ ఈ తరహా గందరగోళంగా మారినటువంటి పార్టీలో ఏ విధంగా ఖచ్చితంగా అధికారం దిశగా అడుగులు పడే అవకాశం ఉంటుంది? మరి గోల్ ఎంత మేర అచీవ్ అవుతారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. ఖచ్చితంగా మరి అధ్యక్ష పదవి మీద ఏమన్నా కిషన్ రెడ్డికి కొంత ఇబ్బందిగా ఉండి కనీసం పట్టించుకోకుండా బీజేపీని ఏమన్నా గాలికి వదిలేశారా అన్న ఒక చర్చ, ఆరోపణ కూడా సొంత క్యాడర్లో ఉండటం కూడా కొంత కోసమేరపుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా అధ్యక్ష పదవి, కేంద్ర మంత్రి పదవి రెండు కూడా ఆయనకి కొంత కిరీటాలుగా మారినాయి, కొంత బరువుగా కొంత భావిస్తున్నారేమో అని ఒక వాదన కూడా ఉంది. సో చూడాలి మొత్తం మీద తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుందని కూడా. మీరు కూడా తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుందని మీరు అనుకుంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.